Friends, ఈరోజు మనం డాడ్జ్ ఛార్జర్ చూద్దాం, లేటెస్ట్ మోడల్. friends, మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేస్తే కనుక please like, subscribe my channel. అలాగే ఈ కంటెంట్ కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. సో ఇంకెందుకు ఆలస్యం, డైరెక్ట్గా మనం డాడ్జ్ వెహికల్లోకి వెళ్ళిపోదాం. యాక్చువల్గా డాడ్జ్ మన ఇండియాలో షోరూమ్ అయితే లేదండి. ఈ వెహికల్ కావాలంటే ఎవరైనా సరే ఎక్స్పోర్ట్ అయితే చేసుకోవాలి. దీని ప్రైస్ వచ్చేసరికి మన ఇండియాలో అప్రాక్సిమేట్గా రెండున్నర కోట్లు అయితే ఉంటుంది. బట్ ఒమాన్లో దీని ప్రైస్ నేను మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. friends, ఈరోజు మనం డాడ్జ్ ఛాలెంజర్లోని ఆర్టీ మోడల్ గురించి మనం తెలుసుకుందాం. ఇక్కడ మీరు చూస్తున్నారు కంప్లీట్గా యూనిక్ డిజైన్ అండి. ఇది స్పోర్ట్స్ వెర్షన్ మోడలు. దీన్ని ఎక్సోటిక్ వెహికల్స్ అని కూడా అంటారన్నమాట. సో ఇక్కడ ఫ్రంట్ మీకు రెడ్ కలర్లో లోగో ఆర్టీ అనే లోగో అయితే కనబడుతుంది. ఇకపోతే దీని ప్రైస్ నేను మీకు స్క్రీన్ పైన చూపిస్తాను చూడండి. దీని ప్రైస్ వచ్చేసరికి అప్రాక్సిమేట్గా twenty five thousand Omani riyals అండి. అంటే దీని ఇండియన్ కరెన్సీ నేను మీకు స్క్రీన్ మీద వేస్తాను చూడండి. అట్లాగే ఇకపోతే నేను కింద మీకు గమనించాను, ఎల్లో కలర్లో వాడి ప్రొటెక్షన్ ఇచ్చారండి వీళ్ళు. చాలా బాగుంది నాకు ఆ ప్రొటెక్షను. అట్లాగే ఈ హెడ్ లైట్లు లోపలైతే నాకు ఒక హోల్లా కనబడింది, అది ఎందుకో నాకు అర్థం కాలేదు. ఒక లైట్ అయితే నార్మల్గా ఉంది, ఇంకొక లైట్ అయితే వేరేలా ఉందన్నమాట. But overall front designing fantastic. Even front మీరు రాడార్ కూడా గమనించవచ్చు ఆ చార్జర్ పేరు కింద. ఇకపోతే ఫ్రంట్ ఇక్కడ మీరు చూడొచ్చు కదా, ఎయిర్ సర్క్యులేషన్ కోసం ఇంజిన్కి ఇచ్చారండి. అలాగే దీని ఇంజిన్ సీసీ వచ్చేసరికి five thousand seven hundred C C అండి. దీని టార్క్ వచ్చేసరికి five hundred and forty two torque అండి దీనికి. అలాగే ఇక్కడ టైర్ సైజ్ విషయానికి వస్తే ఈ టైర్ సైజ్ వచ్చేసరికి ట్వంటీ ఇంచ్ స్టెయిన్ అల్యూమినియం అంటారండి ఇవి. అలాగే రెండు గీతలను చూసారా, ఇవి డాడ్జ్ యొక్క సింబల్ అన్నమాట. నేను ఇనీషియల్గా అనుకున్నాను ఏంటా రెండు గీతలు పెట్టారు అనేసి అని అనుకున్నాను. బట్ ఇది రీసెంట్గా డాడ్జ్ లోగో అయితే చేంజ్ చేశారన్నమాట, దానివల్ల అట్లా ఉంది మీకు. అట్లాగే ఇక్కడ మీరు బ్యాండింగ్ చూడొచ్చు, హెచ్ఈఎంఐ అని చెప్పి. ఇది ఇంజన్ టెర్మినాలజీ అండి, వాళ్ళు హెచ్ఈఎంఐ అనే టెర్మినాలజీని యూజ్ చేస్తున్నారు. అట్లాగే ఇకపోతే నేను మీకు కిలోమీటర్ కూడా చూపిస్తానండి, ఎన్ని కిలోమీటర్లు వస్తుంది ఒక లీటర్ పెట్రోల్ అని చెప్పి. C and two thousand twenty one model. ఇకపోతే దీని పెట్రోల్ మైలేజ్ వచ్చేసరికి ten point five kilometres per litre. కానీ టెన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ మనం ఎక్స్పెక్ట్ చేయడానికి లేదు, ఎందుకంటే ఇది మన రేసింగ్ వెహికల్ కాబట్టి. అట్లాగే ఇక్కడ పెట్రోల్ ట్యాంక్ కెపాసిటీ కూడా నేను మీకు చెప్తాను చూడండి, seventy litre petrol tank capacity అండి. ఇకపోతే మనం బ్యాక్ సైడ్ రేర్ బూట్ చూద్దామండి. ఆ రేర్ నాకు ఆ లైట్స్ అయితే కనుక చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. చాలా పెద్ద పెద్ద లైట్స్ ఇచ్చారు. యాక్చువల్గా మనకి మీరు వేరే వెహికల్స్ చూస్తే కనుక చాలా చిన్న లైట్స్ ఉంటాయి, బట్ దీనికైతే చాలా పెద్ద లైట్స్, దూరం నుంచి కూడా చాలా బాగా కనబడుతుందండి. ఈవెన్ స్పాయిలర్ కూడా బ్యాక్ సైడ్ మనకి ట్రంక్ పైన అంటే బ్యాక్ సైడ్ ఇచ్చారు. ఇకపోతే కింద రెండు ఎగ్జాస్ట్లు దీనికి సపరేట్గా మీరు చూడొచ్చు. మనం లోపలికి వెళ్దామండి. లోపలికి వెళ్ళేటప్పుడు నేను డోర్ ఓపెన్ చేద్దామని చూస్తే ఆ గ్లాస్ అనేది కొంచెం వన్ ఇంచ్ కిందకు వస్తుంది.
అది ఎందుకు వస్తుంది అనేది నాకైతే అర్థం కాలేదు. మేబీ అన్ని స్పోర్ట్స్ మోడల్స్కి అంతే అనుకుంటా. మీరు నాకు తెలిస్తే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే నేను జాగ్వార్ వెహికల్కి చూశానండి, సేమ్ దానికి కూడా అట్లే వచ్చింది. అట్లాగే నేను సుప్రా వెహికల్ చేసినప్పుడు కూడా దానికి కూడా అట్లే వచ్చింది, కొంచెం కిందకి. సో అది చూపిద్దామనే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో డోర్ ఓపెన్ చేద్దాం. లోపల ఉన్న ఇంటీరియర్ ప్రతిదీ కూడా నేను ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే మీరు చూస్తున్న వెహికల్ వచ్చేసరికి డబల్ టోన్ ఇంటీరియర్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి నేను స్టిచ్చింగ్ గమనించానండి. Leather stitching, even leather doors కూడా, ట్రిమ్స్ కూడా లెదర్తోనే స్టిచ్ చేసి ఉన్నాయి. చాలా బాగుందండి ఆ క్వాలిటీ ఆఫ్ the built. అట్లాగే ఇక్కడ memory functions, memory seat functions ఇచ్చారు. నెక్స్ట్ విండోస్ ఆటోమేటిక్ యాజ్ యూజువల్గా. నెక్స్ట్ వన్ వచ్చేసరికి సీట్ కూడా మన లాంబోర్డ్ సపోర్ట్ కానీ సీట్ అడ్జస్ట్మెంట్ కానీ ప్రతిదీ కూడా ఎలక్ట్రానిక్కే. అట్లాగే దీనికి ప్రతి సీటుకి కూడా ఎయిర్ బ్యాగ్ సపరేట్గా ఇచ్చారండి. ఇక్కడ మీరు చూస్తున్న హ్యాండిల్ వచ్చేసరికి మనం పుల్ చేసుకుని సీట్ ఫ్రంట్కి జరుపుకుని బ్యాక్ సైడ్ పీపుల్ కూర్చోవడం కోసం. ఓవరాల్గా ఈ వెహికల్ ఫైవ్ సీటర్ కాబట్టి మీకు బ్యాక్ సైడ్ వెళ్ళటానికి యాజ్ యూజువల్గా స్పోర్ట్స్ వెహికల్కి ఇట్లే ఉంటుంది. సో మీరు ఇక్కడ స్టీరింగ్ కాలంని మనం performance four bump steering wheel అంటారండి ఇక్కడ వీళ్ళ టెర్మినాలజీలో. అట్లాగే మీరు స్పీకర్స్ చూడొచ్చు, దీంట్లో చాలా హై క్లాస్ స్పీకర్స్ యూస్ చేశారండి. ఆ ఆడియో సిస్టమ్ పేరు వచ్చేసరికి హార్మన్ కార్డన్ అని చెప్పేసి ఆడియో టె ఆడియో టెక్నాలజీ వీళ్ళు యూస్ చేశారు ప్రతి డాజ్ వెహికల్లో. ఇకపోతే నేను మీకు ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇక్కడ మీకు బ్లూటూత్ ఆప్షన్స్ యాజ్ యూజువల్గా ప్రతిదీ దానికి కూడా ఇట్లే ఉంటుంది. అట్లాగే డాడ్జ్ అని లోగో, నెక్స్ట్ వన్ వచ్చేసి cruise control, radar, lane departure, stability controls assist ఇవన్నీ నార్మల్గానే ఉంటాయండి. అట్లాగే మన స్క్రీను ఇది సెవెన్ ఇంచ్ టీఎఫ్టీ డిస్ప్లే అండి ఇది. సో స్క్రీన్ అయితే మీరు చూశారు కదా, దీనికి ఓవరాల్గా సిక్స్ స్పీకర్స్ కూడా ఉంటాయి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి పెడల్ షిఫ్టింగ్స్ అండి. దీనికి both the side pedal shifting ఉన్నాయి. మీరు ఇక్కడ స్క్రీన్ చూడొచ్చు. అలాగే పుష్ స్టార్ట్ బటన్ ఉందండి మనకి. యాజ్ యూజువల్గా దీని స్క్రీన్ కూడా ఎయిట్ ఇంచ్ స్క్రీను. ఇకపోతే మీకు ఇక్కడ సూపర్ ట్రాక్ ప్యాక్ అని చెప్పి యాంటీ స్పిన్ డిఫరెన్షియల్ అని చెప్పేసరికి ఈ ఆప్షన్స్ దీంట్లో ఎక్స్ట్రా ఉంటాయి. అట్లాగే దీన్ని T shape gear automatic transmission అంటారండి. ఇది వచ్చేసరికి మీకు ఎయిట్ స్పీడ్ ట్రాన్స్మిషన్ అన్నమాట. దీన్ని మనం మాన్యువల్గా కూడా కావాలంటే అడ్జస్ట్మెంట్ చేసుకుని మనం డ్రైవ్ చేసుకోవచ్చు. సో ఓవరాల్గా దీని సేఫ్టీ వైజ్ కూడా దాదాపు ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ అయితే దీనికి ఉంటాయి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి నేను బ్రేక్ బ్రేక్ బ్రేకు అట్లాగే యాక్సలరేషన్ మీద టచ్ చేసి చూస్తున్నాను. ఆ రబ్బర్ ఫినిషింగ్ చాలా బాగుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి హ్యాండ్ రెస్ట్ జనరల్గా మనం ఇట్లా ఓపెన్ చేస్తాం, దీనికేమో వర్టికల్గా ఓపెన్ అవుతుందండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి లోపల U S B ports, three point five mm jack, each and everything ఉన్నాయి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి సీట్స్ వచ్చి లెదర్ సీట్స్ అండి. ఈవెన్ లెదర్ సీట్స్ని మనం ఏసీ కూడా కంట్రోల్ చేసుకోవచ్చు, బట్ ఈ మోడల్లో ఏసీ కంట్రోల్ చేసుకోవడానికి ఆప్షన్ లేదు. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఈ మోడల్కి సన్ రూఫ్ అయితే ఉందండి. సన్ రూఫ్ చాలా బాగుంది. అలాగే దీనికి యాపిల్ కార్ప్లే, ఆండ్రాయిడ్ ఆటో ఈ ఫంక్షన్స్ కూడా ఉంటాయండి. అలాగే ఇక్కడ నేను చూడొచ్చు సైడ్ చిన్న చిన్న ఒక హోల్డర్స్ ఇచ్చారండి, ఏదైనా చిన్న చిన్న కాయిన్స్ అవి వేసుకోవడానికి అనుకుంటా. అట్లాగే నేను డోర్ ఓపెన్ చేయడానికి చాలాసేపు ట్రై చేశానండి. జనరల్గా మనం డోర్ హుడ్స్ ఓపెన్ చేయడానికి అన్నీ కూడా పైన ఉంటాయి, బట్ దీనికైతే కింద ఉందిమాట. కొంచెం నాకైతే చాలా ఇదిగా అనిపించింది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి లో లైట్ అడ్జస్ట్మెంట్స్ కూడా అక్కడ స్విచ్ ఉంది. నాకు అన్నిటికన్నా బాగా నచ్చింది గేర్ ఆటోమేటిక్ అండి. ఇది చాలా చాలా బాగుంది మాట. ఆ హోల్డ్ చేయడానికి కానీ ఈవెన్ దానిపైన ఆ లైట్స్ అనేవి డిస్ప్లే అవుతున్నాయండి. అది కూడా నాకు చాలా బాగా నచ్చింది మాట. ఈవెన్ బ్యాక్ సైడ్ చూస్తే కనుక ఫైవ్ సీటర్ యాజ్ యూజువల్గా అది కూడా లెదర్ ఇంటీరియర్తోనే ఉంది. మధ్యలో మన హ్యాండ్ రెస్ట్ పెట్టుకోవడానికి ఇచ్చారు. బట్ ఇద్దరు కూర్చోవడానికి మాత్రమే బ్యాక్ సైడ్ బాగుంటుంది. బ్యాక్ సైడ్ లైట్స్ కూడా చూశాను, బాగున్నాయండి. ఇకపోతే మొత్తం కూడా బ్లాక్ కలర్ ఇంటీరియర్ అండి. సో జనరల్గా బ్లాక్ కలర్ ఇంటీరియర్ ఉంటే డిసడ్వాంటేజ్ ఏంటంటే మనకి డస్ట్ అనేది తొందరగా పట్టుకుంటుంది మాట అండి. నెక్స్ట్ మనం బ్యాక్ సైడ్ వెళ్ళటానికి ట్రై చేద్దామండి. బట్ నా చేతిలో మొబైల్ ఫోన్ ఉండడం వల్ల ఒక్కటేసారి నేను రెండు ఆపరేట్ చేయలేకపోయాను. దానివల్ల నేను బ్యాక్ సైడ్ కూర్చుని మీకు చూపించలేకపోతున్నానండి. బట్ అయితే బ్యాక్ సైడ్ కూడా స్పేస్ అయితే నాకు సఫిషియెంట్గానే అనిపించింది, ఎందుకంటే నేను సీట్ని బాగా బ్యాక్ సైడ్ పుల్ చేశాను దానివల్ల. అట్లాగే ఈ హ్యాండిల్స్ కూడా మనం సీట్ని ఫ్రంట్ జరుపుకోవడం కోసం హ్యాండ్ రెస్ట్ మీద చేయి పెట్టుకోకుండా మన ఆ హ్యాండిల్స్ని జరుపుకుంటూ మనం బ్యాక్ సైడ్కి వెళ్ళొచ్చు. సరే రండి, ఇక మనం back side rear boot open చేద్దాం. అసలు ఎంత స్పేస్ ఉంది ఏంటి అనేది నేను క్లిక్ చేశానండి. బట్ చాలా హెవీగా ఉంది మాట బాయ్నెట్ అనేది చాలా హెవీగా ఉంది. అట్లాగే బ్యాక్ సైడ్ కెమెరా కూడా నేను చూశాను. నెక్స్ట్ వన్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి స్పేస్ అయితే కనుక చాలా హ్యూజ్గా ఉంది. సో పక్కనే ఉన్న డాడ్జ్ చార్జర్ వెహికల్ కూడా నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. డాడ్జ్ చార్జర్ వచ్చేసరికి three point eight engine V six engine అండి ఇది. సో దీంట్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే మన ఫ్యామిలీ ట్రావెల్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది, ఎందుకంటే ఇది ఫోర్ డోర్ వెహికల్ కాబట్టి. సో వెహికల్ బ్లూ కలర్ చాలా బాగుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి అసలు ఇది ఎన్ని లీటర్ ఎన్ని కిలోమీటర్లు వస్తుంది పర్ లీటర్ అనేది చూద్దాం. సో ఇది twelve point seven kilometres per litre వస్తుందండి, సిక్స్ సిలిండర్ ఇంజన్ కాబట్టి. అలాగే ఈ ఇంటీరియర్ విషయానికి వస్తే కనుక యాజ్ యూజువల్గా ముందు చూసిన వెహికల్ లాగే ఇంటీరియర్ అనేది డిజైన్ చేశారండి. లెదర్ ఇంటీరియరు, స్పేసియస్ వెహికల్ అండి. దానికన్నా ఫ్యామిలీ ట్రావెల్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. నెక్స్ట్ నేను సీట్లో కూర్చున్నాను. ఈవెన్ ఫ్రంట్ డాష్ బోర్డ్ ఏదైతే మీరు చూసారో సేమ్ యాజ్ యూజువల్గా అలాగే ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఆటోమేటిక్ మన లైట్స్ అన్ని సిస్టమ్ అలాగే ఉంది. పుష్ స్టార్ట్ బటన్ నార్మల్ ప్లేస్లోనే ప్లేస్ చేసి ఉంది. Even eight inch touch screen, అలాగే gear automatic vehicle, even manual into ఆటోమేటిక్లోకి మనం యూస్ చేసుకోవడానికి, అట్లాగే కప్ హోల్డర్స్కి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మన హ్యాండ్ రెస్ట్, ప్రతిదీ కూడా చాలా స్పేసియస్గా అయితే నాకు బాగా నచ్చిందండి. సిక్స్ సిలిండర్ వెహికల్ కాబట్టి ఫ్యామిలీ యూసేజ్ చాలా బాగుంటుంది. బట్ అన్ఫార్చునేట్లీ మన ఇండియాలో అవైలబిలిటీ లేదు. వీటిని ఎక్సాటిక్ వెహికల్స్ అంటారన్నమాట మన ఇండియాలో. అంటే ఎక్సాటిక్ అంటే ఎక్స్పోర్ట్ చేసుకునే వెహికల్స్ అన్నింటిని కూడా, అంటే ప్లాంట్ మ్యా మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ లేని వాటిని అన్నమాట. అలాగే మీరు ఇక్కడ మళ్ళీ స్పీకర్స్ చూడొచ్చు. ఇంతకు ముందే నేను మీకు చెప్పాను హార్మన్ కార్డన్ అని చెప్పేసి ఆ కంపెనీ వాళ్ళయే. నెక్స్ట్ వన్ వచ్చేసరికి రేర్ మీరు గమనించవచ్చు, డాడ్జ్ అని చెప్పి కంప్లీట్ లైట్ ఉందండి. సో ఓవరాల్గా దీనికి కూడా రెండు ఎగ్జాస్ట్లు అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇది ఓవరాల్ డాడ్జ్ వీడియో ఈరోజు నేను మీకు ప్రజెంట్ చేసింది. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేస్తే కనుక please like, subscribe my channel. Your Ramesh signing off. Have a great day. Bye bye.